కడప నగరంలోని కలెక్టరేట్ వద్ద సోమవారం బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు కల్పించాలని, అదేవిధంగా దేశవ్యాప్తంగా బీసీ కుల జనగణన వెంటనే చేయాలని కోరుతూ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు దుడం రెడ్డిబాబు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో బీసీ నాయకులు, సంఘ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పార్టీలు బీసీలను మోసం చేస్తున్న రాజకీయ పార్టీలు మేమెంతో మేమెంతో చేపట్టాలి, చేపట్టాలి, చేపట్టాలి. బీసీలను మోసం చేస్తున్న అగ్రకుల రాజకీయ పార్టీలు, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. దేశవ్యాప్తంగా బీసీల కుల గణన, నాలుగు రిజర్వేషన్లను రద్దుపరచాలి. ఏం అగ్రకులాలకు ఐదు పర్సెంట్ రిజర్వేషన్ వెంటనే అగ్రకుల రాజకీయ పార్టీలు బీసీలను మోసం చేస్తున్న. అందరికీ నమస్కారం. నా పేరు దుడం రెడ్డిబాబు, ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు కడప కలెక్టర్ కార్యాలయం నందు ఈ మహా ధర్నాకు ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకు, print and electronic media and కార్యకర్తలకు, బీసీ సోదరులకు, బీసీ సోదరీమణులకు ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఈ ధర్నాకు ముఖ్య ఉద్దేశం రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కుల గణన చేపడతా చేపట్టాలని డిమాండ్ చేస్తూ ఈరోజు కలెక్టరేట్ను ముట్టడించడం జరిగింది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ రద్దు చేయాలి. ఈడబ్ల్యూఎస్ వల్ల బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు వాళ్ళ వాటా వాళ్ళకు దక్కడం లేదు. ఐదు శాతం ఉన్నటువంటి అగ్రకులాలకు వెనుకబడి ఉన్నారని పది శాతం రిజర్వేషన్ చేయడం చాలా దౌర్భాగ్యం. బీసీలందరూ దీన్ని గమనించి ఈ గతంలో ఎలా జరిగిందో కాదు, ఇప్పుడు మాత్రం ఇంకా రాబోయే కాలంలో బీసీలకు ఉద్యోగాలు లేకుండా పోతాయి. ఈడబ్ల్యూఎస్ రద్దు చేస్తే తప్ప మనకు భవిష్యత్తు లేదు. కాబట్టి ప్రతి కార్యాలయం, కలెక్టర్ కానీ, కలెక్టర్ కార్యాలయం కానీ, ఎంఆర్ఓ కార్యాలయం కానీ, ప్రభుత్వ కార్యాలయాలన్నింటినీ ముట్టడించేందుకు సన్నాహాలు చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రభుత్వాన్ని నిర్బంధం చేయాలి. లేదంటే కనుక బీసీలకు ఉద్యోగాలు ఉండవు. గతంలో ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు ఉండేవని బుక్కుల్లో రాసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఐదు శాతం ఉన్నటువంటి పది శాతం రిజర్వేషన్ ఏంటి? యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలకు ఇరవై ఏడు శాతం ఏంటి? ఇది ఎంత దౌర్భాగ్యం. అగ్రకుల రాజకీయాలు ఇప్పటికైనా మీరు స్వస్తి పలకాలి. బీసీలకు వాళ్ళ వాటా వాళ్ళకు దక్కాలి. జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు కల్పించి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేదంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికారాన్ని కొనసాగించిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి పట్టినటువంటి గతే ఈ కూటమి ప్రభుత్వాన్ని కూడా పడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కడప కలెక్టరేట్ కార్యాలయం ఎదుట ధర్నా చేయడం జరుగుతుంది. మీ ముఖ్య ఉద్దేశం ఏమంటే బీసీ కులగణన కులగణన చేయాలి. కుల
మరిన్ని వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.